సార్ బ్యాంక్లో మేనేజరు, మేము పక్కన విలేజ్. సార్ని ఎప్పుడు పక్కన వాయల్పాడు, మా ఊరు నుండి సార్ని థర్టీ కిలోమీటర్స్ దూరము మాకు సార్కి. రోజు కారులో పిలుచుకొని పోయి పిలుచుకొని వచ్చేవాడిని సార్. చాలా ఇబ్బందిగా ఉండింది. మేము సార్ పరిస్థితి ఏమి మళ్ళీ బెంగళూరుకి ఏమన్నా పోవాలా అని అనుకునే టైంలో మాకు బెంగళూరులో సార్ వాళ్ళ బంధువే రామ్మోహన్ రెడ్డి అనేసి ఆయన ఈ Cure cell గురించి చెప్పినాడు అని మాకు చెప్పినాడు సార్. సార్ వాడిన తర్వాత అదేదో అమౌంట్ కట్టాలా ఐదు వేల తొమ్మిది వందలు, దాన్ని కట్టి దీన్ని వాడాలంటే సార్ ఇమ్మీడియట్లీ ఏ నిర్ణయం తీసుకోకుండా దాన్ని ఒక ఫైవ్ డేస్ వాడినాడు సార్. మేము వాడిన తర్వాత మాకు చెప్పినాడు ఐదు వేల తొమ్మిది వందలు కట్టాలా, దానికి Cure cell అని మనకు మంచి ప్రోడక్ట్, ఇది మెడిసిన్ కాదు, ఇది వాడితే నాకు కొంచెం బాగుంది గంగలరెడ్డి అని అన్నాడు. మేము నవ్వుకున్నాము, ఏం సార్ ఏంది ఇంత, మేము నేను దగ్గరుండి సార్ని చూసినాను సార్. ఎక్కడన్నా దారింటి పోతా ఉంటే మామూలుగా ఎవరన్నా డ్రింక్ చేసిన వాడు పోతాడు చూడు, అట్లా పక్కకు పక్కకి ఇసురుపోయి పడతా ఉంటే మేము చాలా బాధపడినాము. ఏంది మనకు బాగుండేవాడు ఇట్లా అవుతా ఉంది, ఈ పరిస్థితి ఏంది అని. సార్ ఎక్కడెక్కడో హాస్పిటల్ చూడాలనుకున్నాడు, కానీ మేము నేను దగ్గరుండి చూపించినాను, సార్కి నయం కాలేదు. మళ్ళీ లాస్ట్కి ఈ Cure cell గురించి రెండు ఒక ఐదు రోజులు వాడినాడు, మాకు కూడా చెప్పినాడు. నేను ఇంకోసారి సార్తో బాగా క్లోజ్గా ఉంటాము సార్, ఇది ఎట్లా మనము సార్ వాడుతాను, మేము నవ్వుకున్నాము, సార్ వాడుతున్నాడు ఏదో బాగుంది అన్నాడు. మేము నవ్వుకునే ఇది ఎట్లా మనము ఐదు వేల తొమ్మిది వందలు కట్టల్లా, వాడతామో వాడమో, దీన్ని తీసుకొని ఎత్తుకుపోయి ఇంట్లో పెట్టుకోవాలా, సార్ ఏదో బిజినెస్ లాగా మాట్లాడుతున్నాడు అని అనుకున్నాం సార్. లాస్ట్కి మేము కూడా మాకు ఫైవ్ డేస్కి మా పేర్లు రాసుకొని సారే డబ్బులు కట్టి, మాకు నమ్మకం లేదు సార్, డబ్బు కట్టి మాకు ప్రోడక్ట్ ఇచ్చినాడు సార్. నేను ఇంటికి తీసుకొని పోయి ఇట్లా నాకు కూడా ఒక చిన్న ప్రాబ్లం ఉండింది సార్. నాకు సార్ వాడిన తర్వాత సార్ నాకు బాగుందంటే మెడిసిన్ సారే పెట్టినాడు, అమౌంట్ కూడా సారే కట్టి. నాకు ప్రాబ్లం ఉందని నేను చెప్పినలా. నాకేం ప్రాబ్లం అంటే నేను కల్టివేషన్ చేసేవాడిని సార్. నాకు లెఫ్ట్ లెగ్ మోకాలు బ్యాక్ సైడ్ మేము కీళ్ళు అంటాం సార్, వెనకాల ఆ కీళ్ళు ఆ తగ్గులో maximum two inches two and half inches ఒక నరుము ఉబ్బింది సార్. టూ ఇయర్స్ నుండి నేను చాలా పెయిన్ పడుతున్నాను. చాలా అంటే ఇట్లా అట్లా కాదు, సలుపు కూర్చున్నప్పుడు లేచినప్పుడు బండి యాక్చువల్గా లే మనము కూర్చొని లెఫ్ట్ లెగ్ ఫస్టే పెడతాము, పెట్టిన తర్వాత అది చాలా పెయిన్ అయ్యేది. కాలు టక్కాని మనము పెట్టినామంటే వెయిట్ బరువు చాలా ఇబ్బందిగా ఉండింది సార్. దాంతో ఈ Cure cell మనకి సార్ ఇస్తే మేము సరే చూద్దాము సార్ ఏదో ఇట్లా క్లియర్ అవుతుంది అన్నాడు అని వాడదాం అనుకున్నాను సార్. అంతకుముందే మా బామ్మర్దికి ఫోన్ చేసినాను సార్, న్యూరో సర్జన్ ఆయన కూడా సేమ్ డాక్టర్కే. టూ ఇయర్స్ బ్యాక్ నేను వస్తాను ఇట్లా సార్ అంటే రాండి అన్న చూస్తాను అని అన్నాడు. నేను వచ్చి ఆడ చూపిస్తే మళ్ళీ దీనికి బంధువే కదా వాడు, మళ్ళీ ఆడేదో ఇట్లా మా మామకి ఇది అయింది అది అని అంటాడని నేను అట్లా గమనం అనిపోయినాను సార్. అది ఇంకా పెయిన్ ఎక్కువైంది. పిల్లల దగ్గర ఆయిల్ వేసి రుద్దించుకున్నాను. రుద్దించుకున్నప్పుడు అట్లా ఏదో కొంచెంసేపు ఉంటుంది అంతేగాని నేను ఏ హాస్పిటల్కి వెళ్ళలేదు, ట్యాబ్లెట్లు కూడా వాడలేదు. తర్వాత కరెక్ట్గా సార్ ఈ మన కరుణాకర్ రెడ్డి సార్ మాకు ప్రోడక్ట్ మేము ఎవరినైతే నవ్వి ఆయన వాడినాడు సార్, వాడిన తర్వాత నాకు సారే డబ్బు కట్టి నాకు ఇచ్చినాడు సార్. ఫైవ్ డేస్ వాడినాను సార్. ఆ ఫైవ్ డేస్లో ఈ రెండున్నర నుంచి మూడించులు నరుము ఏదైతే ఉబ్బిందో, కూర్చొని లేచేటప్పుడు ఎంత ప్రాబ్లం ఉండిందో చెప్తున్నాను. ఇది ప్యూర్ సెల్లే మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్. ఆ నరుము ఉబ్బిండేది అసలు ఏమీ లేదు సార్, పూర్తిగా క్లియర్ అయిపోయింది. ఆ క్లియర్ అయిపోతానే నేను పోయి సార్కి చెప్పినాను, సార్ మీరు నాకు ఏ ఈ క్యూర్ సెల్ అది మీకోసమో లేకపోతే నా కోసం వచ్చిందో, నా కాలు చాలా ప్రాబ్లంగా ఉండింది, ఆ నరుము ఆ ఉబ్బు అసలు ఏం జీరో సార్. నేను కింద కూర్చొని లేయాలన్నా కూడా నాకు ఆ పెయిన్ తట్టుకోలేక భూమిని పట్టుకొని లేసేవాడిని. ఆ విధంగా అట్లా నాకు అది బాగా అయిన దానివల్ల నేను సార్కి చాలా ఇది చేసినాను. మళ్ళీ నేను ఇది చెప్పి పక్కన చెప్తే వాళ్ళు కూడా ఇట్లే అంటున్నారు సార్. నేను ఎట్లా సార్ని అయితే కొద్దిగా కేర్లెస్ తీసుకున్నాను ఫస్ట్ చెప్పినప్పుడు, Same అదే మనం చెప్పేవాళ్ళు కూడా, మనం నేను నేను చెప్పిన వాళ్ళు కూడా పక్కన వాళ్ళు కూడా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే నమ్మలేదు సార్ ఎక్కువ వాళ్ళు.
Testimonials.
అందుకనేసి నేను నేను సొంతంగా నా ఇంట్లోనో లేకపోతే నా దగ్గర బెస్ట్ ఫ్రెండ్స్ లేకపోతే నా బంధువులు ఉన్నారే వాళ్ళకి చెప్పి వాళ్ళు ఇప్పుడు మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ మెంబర్స్ నేను జాయిన్ చేసినాను సార్. వాళ్ళు వాడుతున్నారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ అయితే ఏదో కొద్దిగా అంటున్నారు కానీ నాకైతే హండ్రెడ్ పర్సెంట్ ఇది నేను రెండేళ్ళ ఇంటి పడతానే బాధ ఇప్పుడు ఈ ఐదు రోజులే సార్, ఫైవ్ డేసే నేను వాడిండేది, ఎక్కువ కూడా కాదు. ఐదు ప్యాకెట్లు వాడినాను. ఐదు ప్యాకెట్లో మొత్తం క్లియర్ రిజల్ట్ వచ్చింది. నేను హాస్పిటల్కి పోలా, ఇంజక్షన్ వేయలా, దాని టెస్టులు లేదు, ఏమీ లేదు. నాకు ఐదు వేల తొమ్మిది వందలు ఐదు ప్యాకెట్లతో క్లియర్ అయింది. ఇంకా రకరకాల జబ్బులు ఉన్నా కూడా ఏదైనా క్లియర్ అయిపోతాయని చెప్పినారు. మనకి ఈ వచ్చే వచ్చిన జబ్బుల్ని ఆపుతూ రాని జబ్బుల్ని వచ్చే జబ్బుల్ని అరికడుతుందంటే ఇది నిజంగానే అందరూ చెప్తుంటారు ఒక సంజీవిని ఇది, ఇది గొప్ప ఇదినే. ఇది వాడే వాళ్ళకి సంజీవని లాగానే ఉంటుంది, వాడిన వాళ్ళకి అది మనం చెప్పి మోటివేట్ చేస్తే ఇది చాలా పబ్లిక్ చాలా అవసరం సార్. ఇది దీనివల్ల మనం మెడిసిన్ వాడేది కూడా తగ్గుతుంది. మెయిన్ మెడిసిన్ వాడేదాని వల్ల కిడ్నీలు అవన్నీ పోయి అంతా కళ్ళ ముందర చూస్తాను సార్. మేము మాక్సిమం నేను కొంచెం సోషల్ సర్వీస్ చేస్తుంటాను సార్. చేస్తుండే వాళ్ళ చూస్తా అంటే maximum hundred percent ninety percent కూడా హాస్పిటల్లో ఇవే ఎక్కువ ఉన్నాయి. ఇది కానీ మనం వాడినామంటే మనకు ఆరోగ్యంలో ఏ మన బాడీలో ఉండే పార్ట్స్ ఏవి డ్యామేజ్ కావు, ఆరోగ్యంగా ఉంటాము, హెల్తీగా ఉంటాము.
ఎనర్జీ కూడా మనకి ఇప్పుడు ఏజ్ అయిపోయే కొద్దీ మనకు మళ్ళా యవ్వనం వచ్చే టైప్ అట్లా అనిపిస్తుంది. నేను చెప్తాను ఇది యాక్చువల్లీ దాంట్లో ఇది మన Cure cell వాడిన దాంట్లో చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి sir.
Thank you sir, thank you sir.
దింపుకుంటారా? ఇంతకుముందు ఇట్టా ఇట్ట వచ్చేదాన్ని.
మీరు ఈరోజంతా కూడా వదిలేస్తే చాలా బాగా చెప్పేలాగున్నారు. Thank you sir Gangureddy sir. నిజంగా మీరు చెప్తున్న ప్రతి మాట కూడా చాలా చాలా, మీరు చెప్పిన ఒక రెండు రిజల్ట్ మీ కానీ ఇంకా మీ ఫ్రెండ్ కానీ చాలా మంచి రిజల్ట్.
నేను కూడా నరం కాలు ఉబ్బింది జర.
మనకు వచ్చేవన్నీ ఇలాంటి రిజల్టే ఉంటాయండి. Okay, thank you sir.